హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఒక 4, 3 అవుతుంది.
3
ఇంకా మా బామాది గారు ఏల్చూరు పోయి మనం కొత్త షాప్ ఓపెనింగ్ చేయబోతున్నాం కదా, అందుకని చెప్పేసి ఏయ్ తారా ఏం తీసుకొచ్చావు చూపి ఓపెన్ చేయి. ఏం పని మీద పోయావు? ఏదో పని ఒప్పుకొని వస్తామని పోయావుగా, కుదిరిందా పని? ఇంకా రాజ్ కుమార్ వచ్చేసేమో ఇంకా ఈరోజు బిస్కెట్లు చేస్తున్నాండి. ఆ బిస్కెట్ బ్లాగ్ మీకు కొంచెం ఫోన్ అని చెబుతాను వివరంగా. ఏం తీసుకొచ్చారా? వైట్ ప్రైమరు,
స్టెప్ టేబుల్
తర్వాత ఈ టేప్ ఎందుకురా?
వాళ్ళు ఇచ్చింది అదే మరి.
సరే కానీ
బేస్ ఒకటి,
బ్రష్,
ఇంకొక టేబుల్
ఇంకా బ్లాక్ పెయింట్ అండి, ఇంకా చెదలు పట్టకుండా. ఇంకా త్వర త్వరగా వెళ్ళి మనం పోయి ఇంకా బొంకుకి సగం పెయింట్ వేసాము, సగం వేయాలి. త్వరగా వెళ్ళి వేద్దాము. వాటర్ ఏదా మరి, లిక్విడ్ వాటరు
కలుపుకోవటం కాదు, పదాన్ని ఇది రెండు, అది ఇది
ఏదేది రాజేష్? ఇంక త్వరగా తీసుకుపోయి బొంకుకి పెయింట్ వేద్దాం పా మనం పోయి.
వేద్దాం పా.
పా నువ్వు పోయి తాళాలు నా కాడ ఉండే కానీ తాళాలు తీసుకోను ముందు, బొంకు తాళాలు. రాజేష్ ఇక తాళాలు రా, మనం వెళ్తుందా. తర్వాత మెక్క బిస్కెట్లు చేస్తుంది కానీ ఆ బిస్కెట్లు తినొచ్చు కానీ, సరేనా?
ఇంకా
అయినాయి బిస్కెట్లు రాజీ?
ఒకటి
ఓకేనండి. రాజ్ కుమార్ అయితే ఈరోజు గోధుమ పిండి అలానే 5 గుడ్లు పందార కలిపి మొత్తానికి అయితే బిస్కెట్లు చేస్తున్నారు. ఇంకా రౌండ్గా షేప్ బాగా వచ్చినాయి. నూనె మాత్రం బాగా వేడవుతూ ఉంది.
వీటెక్కాల
బాగుంది కదా.
ఇంకా బిస్కెట్లు మాత్రం ఇంకా అయిపోతుంది.
ఇంకా మా చిన్నమ్మకాడ అయితే చూసి నేర్చుకున్నాను కదండి. ఇంక ఈసారి అయితే మనం చాలా చేసుకొని మన కొట్లో అమ్ముకోవచ్చు. చాలా బాగున్నాయి.
ఏ ఒకటే చూద్దాం,
నూనె ఇంకా వేడవలా.
అవలేదా?
చాలా
సరే అండి, కొంచెం వేడవ్వాలి. బిస్కెట్లు అయిన తర్వాత మీకు చూపిస్తాను.
అదిగో అదిగో అదిగో
ఇదిగో పొంగిందిగా తిరగే.
ఈ మాదిరిగా రావాలి. ఇంకా బాగా బొంగాలంట నూనె బాగా వేడైన తర్వాత.
సరే సరే రా మన వెళ్దా.
ఫోన్ ఇచ్చిపోలేదు నాకు.
ఫోన్ ఇచ్చిపోతారు. సరేనండి, ఇంకా మనం త్వరగా ఇంకా పెయింట్ తీసుకెళ్ళి ముందు మన బొంకు రీమోడల్ చేసుకుంటే త్వరగా బొంకు ఓపెనింగ్ చేయాలండి. ఇంకెక్కడ పనులు అక్కడ ఆగిపోతూ ఉండే. బొంకు మనకు రెడీ అయితేనే కదా మన సరుకు తెచ్చుకునేది అమ్ముకునేది. అందుకని చెప్పేసి పెయింట్ సగం వరకు 70% పెయింట్ వేయడం అయిపోయింది. ఇంక 30% ఉంది. ఆ కొరవ మా బామ్మర్ది గారు వస్తాడు.
90% 90% అయిపోయింది.
90% అయిపోయిందా?
90% ఇంకా 10% ఉంది ఇంకా.
సరే, ఇంకా 10% ఉంది. మరి పోయి లిక్విడ్ కావాలి మనకి. కార్ మంచి పోయి ఇంకో లిక్విడ్ తీసుకురా పో. బెట్టిగా నువ్వు పోయి పోయి ముందు నీరసంగా ఉన్నట్టు ఉన్నావు కానీ ఎండలో తిరిగి వచ్చి అన్నం తినిపో. ఆ లోపల అన్నం తిని
ఆడ మీకు కిచిడీలు ఇవన్నీ తిని కదా వచ్చింది. నేను చూపెట్టి
పో మరి లిక్విడ్ తీసుకురా పో బెట్టిగా నువ్వు పోయి, డబ్బులు కొడతా.
చాలా
రాత్రి తెచ్చిన లిక్విడ్ అయిపోయిందిగా
ఏడదా లేదు, ఆ చేతులకి అయిపోతే
లేదా? పో మరి. లిక్విడ్ తేవడం మర్చిపోయారండి. ఆ పెయింట్లో మనం బ్లాక్ పెయింట్లో లిక్విడ్ వేసి మనం కొట్టాలి. ఇంకా తేడా మర్చిపోయారు. పోయి త్వరగా పోయి నువ్వు అది తీసుకురా పో, నేను వస్తా.
ఇంకా అదిగోండి, ఇంకా మా అత్తగారను అలానే మా మామ, ఇంకా మా మామల కూతురు, అలానే రాజకుమారి, ఇంకా అందరు కలిసి ఇంకా బిస్కెట్లు చేస్తున్నారు.
చేస్తుంటే సర్లే ఇట్రా పని చేస్తున్నా.
ఇదిగోండి బిస్కెట్లు ఇలాగ వస్తూ ఉండే. ఇంకెలాగా దీన్ని పూర్తి వివరంగా అయితే మనం నెక్స్ట్ మన కొత్త ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేసామండి, చూడండి కావాలంటే.
ఇదిగో అక్క.
మనం పోయి త్వరగా పోయి బొంకు అయితే ఇంకా బొంకు పని త్వరగా చేద్దాం పదండి. ఏందిరా
అలా ఉందాం పోయినా
అమ్మయ్య, ఇంకా ఇప్పుడేనండి కారు మంచి వెళ్ళి ఇగో లిక్విడ్ వాటర్ తీసుకొచ్చాము. ఇదను ఇంకా పెయింట్ రెండు కలిపి త్వరగా త్వరగా వేసేయాలి. ఇంకా ఎంతవరకు వేసామని చెప్పేసి మన వీడియోలు మీకు చూపించాను, అయినప్పటికి మళ్ళీ చూపిస్తాను. ఆ రోజు నైట్ అయిపోయింది, 9 గంటల దాకా మా బామ్మ వేస్తా అన్నాడు. ఈరోజు మళ్ళీ ఇద్దరం కలిసి త్వర త్వరగా పెయింట్ అయితే వేసేస్తాము. ఇంక ఇప్పుడే కారు మంచి నేనను ఇంకా అలానే ఇంకా మా బామ్మర్ది సాస్ బాబు ముగ్గురు పోయి కారు మంచి వెళ్ళి తీసుకొస్తాను అన్నమాట. ఈ లిక్విడ్ డబ్బు మర్చిపోతే అడ్డు రోడ్లో ఉండే అయ్యి ఆ బ్లాక్ సంబంధించిన పెయింట్ అవి కూడా తీసుకొచ్చాము. తాళం తీరా, ఎంత పేపర్లు కూడా పీకేయాలరా శుభ్రంగా, రేకున్న పేపర్లో ఏం రావట్లేదా? నేను ఏతటి వద్దు, లోనకొత్తురా, ఇది లోనకొత్తురా, ఇది అటుపక్క కూడా దీపో పక్కన పెట్టు ఇటు నాకు. ఓకేనండి, ఇంకా మొన్న అయితే ఇంతవరకు సగం వరకు పెయింట్ వేసాము, ఇక సగం ఉంది. ఈ సగం ఇంకా లీటర్ ఉంది కదా మన దగ్గర, ఆ లీటర్ సరిపించు, ఆ లీటర్ ఇంకా సరిపోద్దిలే మనకి మొత్తానికి. ఓకేనా, పెయింట్ వేద్దాం ఇద్దరు తొందరగా తొందరగా, కానీ దించు కింద దించు.
లేరే
ఓకేనండి, ఇంకా మనం పెయింట్ డబ్బాలు తీసుకొచ్చాం కదా, త్వర త్వరగా ఇంకా చుట్టూరు పెయింట్ వేసిన తర్వాత ఇంకా ఎలా ఉంటుందని చూపిస్తాను. మరి ఇంటికి వెళ్ళి త్వరగా ఇంకా రాజకుమార్ నేను ఇద్దరం కలిసి ఇంకా పునుగులు గారెలు బజ్జీలు అవి చేయాలి కదా. రాజేష్ నువ్వు ఆ లోపల పెయింట్ వేసుకో.
3 డబ్బాలు అయిపోయినా కానీ అసలు అయిపోలే అసలు ఇది.
3 డబ్బాలు అయిపోయినాయి, ఇంక ఇది నాలుగో డబ్బా. ఈ నాలుగో డబ్బా అన్న కవరప్ చేయరా మొత్తానికి, ఓకేనా?
సర్లే
ఇంకా ఎల్లుండేమో ప్రైమర్ తీసుకొచ్చాను పెయింట్, ఆ ప్రైమర్ పెయింట్ కూడా వేసేస్తే ఇంకా మనం త్వర త్వరగా ఇంకా స్టిక్కర్ అంటించుకోవడం. ఈ నల్ల పెయింట్ ఎందుకు వేస్తున్నట్టు ముఖ్యంగా చెదలు పడకుండా ఉండిద్దని చెప్పేసి మెయిన్ కారణం వేస్తున్నమాట. ఓకేనా, ఇంటికి వెళ్దాం పదండి.
నాలుగు.
ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాను. రాజకుమారి మాటలోనే పిన్నాట్లు అయితే మొదలుపెట్టింది. రాజీ అయినాయా పునుగులు అయినాయా?
అయింది బాబా.
ఓకేనండి, పునుగులు చేయడం అయిపోయింది. పక్కన ఇంకా గారెలు కూడా చేసేసింది. బస్ మంచిగా ఉండి. ఇంకా మీ తమ్ముడేమో పెయింట్ వేస్తా ఉన్నాడు, నేను కూడా పోయి ఇంకా ఇద్దరం కలిసి పెయింట్ వేస్తాం త్వరగా త్వరగా.
వస్తున్నా.
పని అయిపోతే ఇంకా మనం ఏమంటే దాని మీద వైట్ పేపర్ వేసేసి తర్వాత ఇంకా వాల్ పేపర్ అంటించేయచ్చు.
సరే బావా.
ఇంకా చేసుకుని వచ్చేస్తావా మరి అడికి?
మొత్తం చేసుకొని వస్తా. చట్నీ కూడా పోయిన వేస్తాను.
సరే మరి. అత్తమ్మలు ఏం చేస్తున్నారు? నీకు చాలా హెల్ప్గా ఉందిగా మీ చిన్నమ్మ వచ్చేసరికి ఆ పని ఈ పని చేసుకోవడం.
అవును
సరే పోయి మా నాన్నమ్మని వదిలిపెట్టి వస్తాను.
సరే బావా.
మేఘాలు పోయి ఇక్కడికి వచ్చింది కదా మనోడు కాడికి. పోదామా?
ఆ టిఫిన్ ఇటు తీసుకెళ్ళి కేరళ టిఫిన్ దేపు అదిగో ఆడ సంచిలో పెట్టుకొని చెప్పి సంచిలో పెట్టలా.
గ్యారెలు తీసుకుని పోదాం పా. ఆ టిఫిన్లు వెయ్యి, ఏడుంది? ఓకేనండి, ఇంకా మన ఇంటికి వచ్చేసి మా నాన్న ఇక్కడ వదిలిపెట్టాను. ఇంకా ఆమె మిరగాయలకు పోయి మధ్యాహ్నం వండిపొడి బళ్ళలాగా మధ్యాహ్నం ఉదయం పోయి మధ్యాహ్నం దాకా చేయడం అన్నమాట పని. నువ్వు అడిగి వెళ్ళావరా?
నేను ఎనకొండ మీటింగ్లో పోయా.
మా తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఇంకా బోరింగ్ కొట్టుకుంటూ జోళ్ళు మోసుకుంటూ తొట్టి నీళ్ళు పోసుకుంటా ఉన్నారు. ఏందిరా మీటింగ్లుగా? ఏం మీటింగ్కి?
టీడీపీ.
టీడీపీ పెట్టారా బిర్యానీ?
మామూలు పొలవా.
ఆహా సరేనండి. ఇంక ఇలా తొట్టి నీళ్ళు పోసుకుంటా ఉన్నారు. నేను కొంచెం చిన్నప్పుడు ఇంకా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇంకా జోళ్ళు జోళ్ళు తొట్లకు పోసేవాళ్ళని. రెండు తొట్లు ఉండేది, ఇంకా తొట్టులో పోసేవాళ్ళు అన్నమాట గుడిసున్నప్పుడు మేము. ఏం చిన్నమ్మా ఏం చేస్తున్నారు? మిరియాలకి వెళ్ళావా? ఓకేనండి. ఇంకా బుజ్జమ్మ వచ్చేసేమో ఇంకా పొట్టేల పిల్ల పోయింది అనుకుంటా. మా తమ్ముడేమో ఇంకా పొట్టేల పిల్ల వచ్చే టైం అయింది, అందుకని చెప్పేసి దానికి వాడికి దానా కావాలి కదా, మనం కూడా మేసినట్టు. ఇంకా దానా అయితే రెడీ చేశాడు. అదిగోండి దానా నూకలు బారికి ఇలా పోసాడు మాట. అవి రాగానే ఇంకా కడుపు నిండా అవి తినొస్తాయి కదా గడ్డి గాదం అంతా. ఇంకా అది గడ్డి అవి తిని రాగానే అమ్మ వచ్చిన వెంటనే మళ్ళీ మనకి సండే సండే మాంసం కూర ఎంత ఇష్టమో అలానే వీడికి సాయంత్రానికి మళ్ళీ ఇట్లా బియ్యం పోసి పెడితే ఆ యొక్క బియ్యం అనేది నోట్లో తీపి, ఇంకా తీపి ఇష్టపడతాయి అన్నమాట ఇవి. ఓకేనా, అది ప్రాసెస్ పొట్టేల పిల్లలకైతే. ఇప్పుడు పొట్టేల పిల్లలు వచ్చి కూడా ఇప్పుడు దగ్గర దగ్గరగా 70 రోజులు అవుతుంది, అంటే 2 నెలలు 10 రోజులు అవుతుంది. ఇంకొక నెల ఉంటే తర్వాత ఇంకా మా వాడు సేల్ చేస్తాడు అనుకుంటా. పాపం మా వాళ్ళు సాగిరి కదండి, ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు అయితే చాలా కష్టపడుతున్నారు. ఈ దానాలు బూస్ట్ ఏదిరా
ఈరోజు అయిపోయింది.
అయిపోయిందా? దానాలు ఏమేమి కలుపుతున్నావు?
తోడు నూక.
తవడాను నూకలా, మొక్కజొన్న పొడి కలపట్లా? మొక్కజొన్న పొడి
రేపు నుంచి కంది కంది వేయాలి.
కందిలా?
కంది తాళ్ళు కందులు
నాన్న అమ్మిండా కందులు?
అవి సాయంత్రం కాటేస్తాను.
మనకేం మరి పప్పు మీ పప్పు చేసుకోవడం కూడా లేదు 10 కేజీలు.
ఇంకా అమ్మలేదు సాయంత్రం.
వస్తున్నాను కదా.
ఓకేనండి, మనమైతే కందులేసిన సంగతి మీకు తెలుసు కదా, 6 ఎకరాలు. ఇంకా 6 ఎకరాల్లో 4 ఎకరాలు 3 ఎకరాలు మటుమాయం అయిపోయింది గాలి పంట. అంటే వర్షాలు ఎక్కువ పడి పంట అనేది నాశనం అయింది. 3 ఎకరాలు కంది, 3 ఎకరాలు ఏమో రకంగా దేవుడాలు పండితే ఇంకా అది ఉన్నదేమో రేపు కాటా వేసారంట, ఇంకా రేపు ఎల్లుండి తీసుకెళ్తారు. హాయ్ చెల్లెమ్మ, వెరీ గుడ్. కందులు వచ్చేసి మా ఊర్లో కింటా వచ్చేసి 9600 అండి.
మా ఇద్దరిని కూడా చూపిరా, మా ఇద్దరిని కూడా చూపి.
ఏందిరా మా వాడు బాడీ బిల్డర్ చెప్పడం మర్చిపోయానండి. చాలామంది ఉండరా బోరింగ్ కొట్టడం ఆపు.
ఏ ఉండరా.
చాలామంది మహేంద్ర బాబు మ్యారేజ్ ఇది వెడ్డింగ్ ఇది ఏమైందని సస్పెన్స్లో పెట్టావు, ఏమైందని సస్పెన్స్ అసలు చెప్పవా మాకు కూడా అని చెప్పేసి అడుగుతున్నారు సబ్స్క్రైబర్.
ఉండరే.
చెప్పురా.
ఏమన్నా కుదిరి పప్పు అన్నారా?
పప్పు.
5వ తారీఖు
కదండి. ఇంకా మా వాడిది కమింగ్ సూన్ పప్పన్నాలు ఇంకా ఫిక్స్ అయినట్టే. ఇంకా వీడియోస్ ఉండే ఇంకా పోస్ట్ చేస్తాను. ఒకసారి ఫిక్స్ అయినాక ఇంకా వీడియోస్ పోస్ట్ చేద్దాం చెప్పేసి. ఆగురా ఆగురా,
ఆగురా, గోల గోల.
కొట్టనే అన్న తొట్టి నెల.
మన పెళ్లి చూపులు పోయాడు కదా, మామూలు సిగ్గుపడలేదన్న పాపం, సిగ్గుపడి పాపం ఏదిరా అది మ్యాటర్ అన్నమాట. ఇంకా పెళ్లి చూపులు వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఆడపిల్ల సంబంధించింది కదండి, అంత తేలిగ్గా అందరికీ పబ్లిష్ చేస్తే అలాగా, అందుకని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఇంకా ఫిక్స్ అయిన వెంటనే మీకు వీడియోస్ చూపిద్దామని చెప్పేసి ఇంకా నేను ఉన్నానమాట. ఇంకా పెళ్లి చూపులు వీడియో మా వాడు ఎంతలా సిగ్గుపడ్డాడో ఆ సిగ్గుపడి ఆనందంలో డ్యాన్స్ కొట్టేసిండు అక్కడ.
కొట్టు కొట్టు కొట్టు.
మీకు చూపిస్తాను ఆ వీడియో.
ఏ హాయ్ అండి.
అదొక ఆనందం వీడియోస్లో వాళ్ళు కనపడుతున్నారని.
ఎందుకు కొట్టరా?
సరేనా, ఇంకా మనమైతే ఇంటికి వెళ్ళిపోదాం పదండి. ఇంకా మా బామ్మర్దేం పెయింట్ వేస్తున్నాడు, రాజకుమార్ ఏమో ఇంకా పనులు బజ్జీలో వేస్తూ ఉంది. నేను కూడా కటింగ్ ఏం చేయించుకోవాలి, గడ్డం అయిపోయి దేవదాసులాగా ఉన్నా. ఇంకా ఇంటికి వెళ్దాం పదండి. మా నాన్నమ్మ ఒక మధ్యాహ్నం తినిపోరని చెబుతా ఉంది. తింటాలే, ఇంటికి వెళ్దాం పదండి.
ఓకేనండి, ఇంటికి రాగానే మా బామ్మర్ది గాడు అయితే బొంకుకి మొత్తం శుభ్రంగా అయితే ఇంకా చెదలు పట్టకుండా బ్లాక్ పెయింట్ అయితే శుభ్రంగా వేసాడు. మళ్ళీ కొంచెం కొంచెం తరుగు మిగిలితే మళ్ళీ కారు మంచిపోయి మళ్ళీ డబ్బా కొనుక్కొచ్చి మళ్ళీ ఇస్తే మళ్ళీ పూర్తిగా వేసేసరికి 10:30 మొదలైంది నైట్. ఇంకా నైట్ ఏం చూపిస్తామని చెప్పేసి మరుసటి రోజే ఇంకొక రోజు మొత్తం కొట్టేసిన తర్వాత ఆదివారం రోజు పెయింట్ వేసాము. మళ్ళీ ఒక రోజు ఆగి మళ్ళీ తర్వాత దాని మీద ఇంకా బ్లాక్ పెయింట్ మీద ఇంకా వైట్ ప్రైమర్ అయితే వేస్తున్నాము. బొంక అంతా ఇప్పుడు బ్లాక్ అయిపోయింది కదా, ఇంకా చెదలు పట్టకుండా ఇంకెన్ని సంవత్సరాలైనా ఇంకా ఎన్నాళ్ళైనా ఇంకా మనకి చెక్కు చెదరకుండా ఉండిద్ది అని చెప్పేసి ఇంకా మనమైతే బ్లాక్ పెయింట్ వేసాము. తర్వాత వచ్చేసి ఈ మందు ఎందుకు కలుపుకుంటున్నాను అనుకుంటున్నారా, అది ప్రైమర్ అండి, వైట్ ప్రైమరు. ఇంకా వైట్ ప్రైమరు బొంకుకేస్తే చాలా మంచిది. అలానే ఇంకా మనం బొంకు అనేది కొంచెం బ్లాక్గా ఉండకుండా వైట్గా ఉండడానికి చూడడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడు లైట్ పెట్టుకున్నా కొంచెం ఇంకా మనకు వైట్నెస్గా కనబడుద్ది కదా బొంకు, అందుకని చెప్పేసి ఇంకా ప్రైమర్ వైట్ ప్రైమర్ తీసుకొచ్చి అయితే ఇంకా రంగు అయితే వేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా ఎలా చేస్తానని చెప్పేసి. ఇంకా మొత్తానికి అయితే ఇంకా చెదలు పట్టకుండా బ్లాక్ పెయింట్ అయితే వేయగా ఇంకో బొంకు అయితే ఎలాగుందండి. రాజకుమారి ఏం బొంకు అంతా నల్లగా చేసి పెట్టావు, ఏం బాగుందని అంటా ఉంది. రాజకుమార్కి ఏం తెలియదు కదా ఇది చెదలు పట్టకుండా ఉండిద్ది అని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఇంకా వైట్ ప్రైమరీ అయితే వేస్తానండి. రాజీ అయితే ఇంకా ఎప్పుడు కూర్చొని అలా అమ్మాలా ఎప్పుడు చేయాలా అని చెప్పేసి రాజీ చాలా కళ్ళగంటా ఉంది. ఇంకా బొంగు పని ఏమో ఒకసారి అయ్యేది కాదుగా, ఒకరోజేమో ఇంకా బ్లాక్ పెయింట్ వేసాము, ఒకరోజేమో ఇంకా వైట్ ప్రైమర్ వేయాలి. ఇంకా మెల్లగా తర్వాత దాని మీద వాల్ పేపర్ అంటించాలి. ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వీడియో ఎలాగ ఉండబోతుందో చూపిస్తాను. లైక్ కొట్టండి.